ఎడడుగుల బంధం పార్ట్ వన్ ట్వంటీ వన్ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు తప్పకుండా వీడియోకి లైక్ చేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దుర్గమ్మ గారికి శ్రావణికి మధ్యలో బాబు పడుకొని ఉన్నాడు. శ్రావణి ముద్దు చేస్తూ చాలా ముద్దుగా ఉన్నాడు అంటూ నవ్వుతోంది. కృష్ణవర్మ ఏమీ ఎరగనట్టు శ్రావణి పక్కన కూర్చున్నారు. బాబుని అలా తాకకూడదు శ్రావణి అంటూ శ్రావణి నడుము మీద చెయ్యేసి చిన్నగా తడుముతూ చెబుతున్న కృష్ణవర్మ చేష్టలకు కోపంగా చూసింది శ్రావణి. నిజం, చేతులు శుభ్రంగా ఉన్నప్పుడే బాబుని పట్టుకోవాలి, కరెక్ట్గా చెప్పారుగా కృష్ణ అన్నది దుర్గమ్మ గారు నవ్వుతూ. అయ్యో అమ్మమ్మ ఏం చెప్తావులే, హాస్పిటల్లో శ్రావణి అడిగిన ప్రశ్నలకు నేను సమాధానం చెప్పలేకపోయాను. డాక్టర్ కోర్సు పూర్తి చేశాను కదా, చెప్పాలంటే ఎలా చెప్పాలో అర్థం కాక మీతో చెప్ప చెప్పించొచ్చులే అనుకున్నాను అన్నాడు కృష్ణవర్మ. ఏమిటి అంత సమస్య నీకు శ్రావణి అన్నది నవ్వుతూ దుర్గమ్మ గారు. రవివర్మ గారి జంట డాబా మీదకి వెళ్ళారు. గీతిక దేవ విశ్రాంతి తీసుకోవడానికి తమ గదిలోకి వెళ్ళారు. అయ్యో ఏమిటేమిటి అమ్మమ్మ, చిన్నపిల్లవాడికి అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి అంటూ ఎక్కడ లేని ప్రశ్నలు వేసింది అంటూ కొంటెగా నవ్వుతున్న కృష్ణవర్మ వైపు చూసి, చిన్నప్పుడు నీకు అంతే కదా అన్నారు నవ్వుతూ దుర్గమ్మ గారు. ఆ మాట నేనంటే ఒప్పుకోలేదమ్మమ్మ అంటూ శ్రావణి నడుము మీద చిన్నగా గిల్లాడు కృష్ణవర్మ. నా సంగతి తెలీదు అంటూ స్పీడ్గా పైకి లేచింది శ్రావణి. అరే వేసిన ప్రశ్నలు చెబుతుంటే ఎందుకు అంత కోపం అన్నాడు అమాయకంగా కృష్ణవర్మ. వేసిన ప్రశ్నలు కాదులే మనవడా, నువ్వు అదే పనిగా పిల్ల నడుము పట్టుకుంటే ఎలా అంటూ ముసిముసిగా నవ్వేశారు దుర్గమ్మగారు. అదే నానమ్మ ఇలా అల్లరి పెడుతున్నాడు హాస్పిటల్లో కూడా అన్నది కోపంగా చూస్తూ శ్రావణి. అసలైన నిక్కార్సైన మగాడు అంటే అలాగే ఉండాలి అంటూ నవ్వింది దుర్గమ్మ. కృష్ణవర్మ పక్కపక్క నవ్వారు. అల్లరి కృష్ణయ్య, నువ్వెక్కడ ఉంటే అక్కడ నవ్వులు పువ్వులైపోతాయి అంటూ మురిసిపోయారు దుర్గమ్మ గారు. శ్రావణి నువ్వు ఆ వైపు కూర్చో అంటూ కృష్ణవర్మ దుర్గమ్మ గారికి మరొక వైపు కూర్చొని సెల్ఫీ తీసుకున్నాడు ప్రేమగా కృష్ణవర్మ. మిమ్మల్ని ఇప్పుడే చూడలేకపోతున్నాను, ఇక పెళ్ళైన తర్వాత మీ అల్లరి చూడాలంటే నాకు కూడా ఒక రకంగా కష్టమేమో అంటూ పకపకా నవ్వేశారు దుర్గమ్మ గారు. నా వరకు నాకు ఏమీ తెలియదమ్మమ్మ, ఏదైనా మీరు చెప్పినట్లే ప్రవర్తిస్తాను నేను అంటూ తల వంచుకొని బిడ్డను చూస్తున్న దుర్గమ్మ గారిని గమనించి శ్రావణి వైపు చూసి కన్ను కొడుతూ నవ్వాడు కృష్ణవర్మ. అమ్మో ఎంత బుద్ధిగా నాటకాలేస్తున్నాడు అని శ్రావణి, అసలు డాబా మీద నన్ను పట్టుకొని వదల్లేదు నానమ్మ, మా నానమ్మకు చెబుతాను అని భయం పెట్టాను కూడా అన్నది శ్రావణి కృష్ణవర్మ వైపు కోపంగా చూస్తూ. అది కాదమ్మమ్మ, చెబితే వినదు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడింది, అందుకే చేయి పట్టుకున్నాను అంతే, అంతకు మించి నేనేమీ చేయలేదు అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ అల్లరిగా.
అయ్యో చెయ్యకపోవడమే తప్పు కృష్ణ, నీకొక సంగతి చెప్పే తీరాలి అంటున్న దుర్గమ్మ గారి వైపు కోపంగా చూసింది శ్రావణి. మీ తాతగారు పెళ్లి చూపుల్లో నన్ను చూసి వెళ్ళారు. ఆ తర్వాత మా వాళ్ళు పొరుగురు వెళ్ళారని తెలుసుకొని సరదాగా ఇంటికొచ్చేశారు అని సిగ్గుపడుతూ ముసిముసిగా నవ్వుతూ చెబుతున్న దుర్గమ్మ గారి వైపు చూసి, అసలు నీకు చెప్పటమే తప్పు, మగపిల్లలను చెడగొట్టడంలో నువ్వు ముందుంటావు అంటున్న శ్రావణి వైపు చూసి కృష్ణవర్మ, ఉండు నువ్వు నువ్వు చెప్పు అమ్మమ్మ స్టోరీ భలే ఉంది అన్నాడు కృష్ణవర్మ. స్టోరీ ఎందుకు బాగోదు అని చిరుకోపంగా అల్లరిగా చూస్తుంది శ్రావణి. ఏముంది, అప్పట్లో పెద్ద కుండలో మజ్జిగ చేసేవాళ్ళం, వెన్నపూస కోసం చాలా పొడుగ్గా ఉండేది అంటున్న దుర్గమ్మ గారి మాటకు ఎదురు వచ్చి ఏంటదమ్మమ్మ అంటూ కొంటెగా శ్రావణి వైపు చూసి కన్ను కొడుతూ అడిగాడు కృష్ణవర్మ. అయ్యో మజ్జిగ చేసే కవ్వం, నేను అది పట్టుకొని అలా తిప్పుతూ ఉన్నాను, ఎప్పుడు వచ్చారో తెలీదు, నా వెనక వైపు నుండి వచ్చి అంటూ చెబుతున్న దుర్గమ్మ గారి మాటకు ఆపండమ్మమ్మ, నాకు కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది అన్నాడు కృష్ణవర్మ. అదే ఇప్పుడు శ్రావణి స్థానంలో మీరు అనుకుందాం, నేను తాతగారిని అనుకుందాం, నేను హా ఇలా శ్రావణి వెనగ్గా వచ్చాను, ఇప్పుడు చెప్పండి అన్నాడు కృష్ణవర్మ. శ్రావణి పైకి లేవబోతుంటే గట్టిగా కూర్చోబెట్టేశాడు కృష్ణవర్మ. ఏముంది, నా నడుం గట్టిగా పట్టుకున్నారు అంటున్న దుర్గమ్మ గారి మాటలకు ఓయ్ ఇంతలా ఉన్న నీ నడుముని ఎలా పట్టుకుంటారు తాతగారు అన్నది శ్రావణి కావాలని అల్లరిగా నవ్వుతూ. అయ్యో నా నడుము ఇప్పుడు నీ నడుము ఎంత కొలతలో ఉందో అంతే ఉంది అప్పుడు అన్నది దుర్గమ్మ గారు. అబ్బో గొప్పలు అన్నది శ్రావణి. మీరుండండి అమ్మమ్మ, శ్రావణికి సరిగ్గా అర్థం కాలేదు, ఇదిగో ఇలా పట్టుకున్నారు తాతగారు మిమ్మల్ని ఇంతే కదూ అంటూ శ్రావణి నడుముని గట్టిగా పట్టుకున్నాడు కృష్ణవర్మ. శ్రావణి శరీరం అంతా అయస్కాంత శక్తి ఏదో పాకినట్టు అనిపించింది. అమ్మో మామూలు వాడివి కాదురా నువ్వు, ఏ సందర్భాన్నైనా కూడా నీకు అనుకూలంగా మార్చేస్తారు. నీ మనసులో ఒక భావం పడింది అంటే దాన్ని దాటడం ఎవరి వల్ల కాదు. ఈ మధ్యనే మీ ఇంటి దగ్గర ఇబ్బంది పెట్టావు, ఆ తర్వాత హాస్పిటల్ రూమ్లో ఇబ్బంది పెట్టావు, ఇందాక డాబా మీద, ఇప్పుడు డైరెక్ట్గా నానమ్మ ముందు అని అనుకుంటుంది శ్రావణి. అవును, నేను కూడా ఇప్పుడు శ్రావణిలాగా బిగుసుకుపోయి ఆలోచనలో పడిపోయాను భయంతో. అప్పుడు తాతగారు ఏం చేశారమ్మమ్మ అన్నాడు కృష్ణవర్మ. ఏముంది, గులాబీ మొగ్గల్లా ఉన్నాయి నీ బుగ్గలు అంటూ చటుక్కున ముద్దు పెట్టేసి పారిపోయారు అంటూ నవ్వేసింది దుర్గమ్మగారు. ఇలాగా అంటూ శ్రావణి బుగ్గ మీద ముద్దు పెట్టాడు కృష్ణవర్మ. లేదు కృష్ణ, అటువైపు కాదు ఈ వైపు అన్నారు దుర్గమ్మ గారు మరీ కొంటెగా నవ్వుతూ. అవునా అంటూ మరొక వైపు ముద్దు పెట్టబోయే కృష్ణవర్మని వారించి, హమ్మో నానమ్మ నువ్వు సామాన్యురాలివి కాదు, నిన్ను గొంతు పిసికేసి చంపేయడమే మంచిది. ఎవరైనా నానమ్మంటే ఇలా ఉంటారా అంటూ నడుమీద చెయ్యి పెట్టుకొని మరొక చెయ్యి బుగ్గ మీద పెట్టుకొని వయ్యారంగా చూస్తూ కోపంగా అడుగుతుంది శ్రావణి. ఎంత బాగున్నావే బుట్టబొమ్మ, నా బంగారు బుజ్జి అని శ్రావణి చెవిలో అంటూ శ్రావణి వెనక వైపు ఒక్కటి అంటించాడు కృష్ణవర్మ. అబ్బా అన్నది శ్రావణి కృష్ణవర్మ వైపు దుర్గమ్మ గారి వైపు కోపంగా చూస్తూ. అబ్బాయిలంటే ఇలాగే ఉండాలి, సోంబేరి ముఖం వేసుకొని ఉంటారు కొందరు, మాడిపోయిన అట్ల పెనం ముఖం పెట్టుకొని ఏమిటో ప్రపంచాన్నంతా నెత్తి మీద పెట్టుకొని ఉద్ధరిస్తున్నామన్నట్టు దద్దోజనంలా కూర్చొనుంటారు. అటువంటి వాళ్ళని చూస్తే నాకు చిరాకు. మా బంధువుల్లో ఒకడు అలాగే ఉంటే శుభ్రంగా మాటలతో పరుగులు పెట్టించా, మళ్ళా ఎప్పుడు ముఖం మాడపెట్టుకొని కూర్చోడు. చాలా మారారమ్మమ్మ అని చెబుతూ ఉంటుంది ఆ అమ్మాయి సంతోషంగా అంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు. అవును, మీలాంటి వాళ్ళుంటే కొన్ని విషయాలకు వేరే చదువులు చదివి డాక్టర్లయ్యే పనుండదు, మీది సరిపోతుంది అమ్మమ్మ అంటూ కితాబిచ్చేశాడు దుర్గమ్మ గారికి కృష్ణవర్మ. మీ అక్కలిద్దరూ డాబా మీదకెళ్లారు, పోనీలే, మొదటి రాత్రి గడిపిన గదిని సంవత్సరంలోపు వచ్చి మళ్ళీ తడిమారు గీతిక వాళ్ళు అంటూ ముసిముసిగా నవ్వింది దుర్గమ్మ గారు. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడు అనేసి బయటకు వెళ్ళింది శ్రావణి. ఏదో మాట్లాడాలి, సందడి చేయాలి అన్నారు. ఇద్దరక్కలు వెళ్ళిపోయి పైన బావలతో కూర్చున్నారని మనసులో అనుకొని అంతేలే, ఎవరి బాధలు వారికి ఉంటాయి కదూ అని నవ్వుకుంది శ్రావణి. కృష్ణవర్మ శ్రావణి దగ్గరికి వచ్చి ఏమీ తోచడం లేదా, ఒక్కసారి అలా పార్కుకి వెళ్దామా అన్నారు. నేనేమి రాను, నాకు బాగానే తోస్తుంది అన్నది శ్రావణి బుంగమూతి పెట్టుకొని. ఇంతలో ఆనంద్ గారు వచ్చారు. ఎస్టేట్ దగ్గరికి వెళ్ళి ఈ వస్తువులన్నీ తీసుకురామ్మా అని లిస్ట్ ఇచ్చి కృష్ణ ఇద్దరు వెళ్ళిరండి అని చెప్పి లోపలికెళ్లారు ఆనంద్ గారు. అమ్మో నేను అనబోయి అవసరమైన వస్తువులు వెళ్ళకపోతే ఎలా అనుకొని సరే బాబాయ్ అంటూ బయలుదేరింది శ్రావణి. ముందుగా శ్రావణి కారు దగ్గరికి వెళ్తుంటే వెనకాల నడుస్తున్నాడు కృష్ణవర్మ. హలో, ముందుకు రండి, వెనక వైపు ఉంటారెందుకు, ఈ మధ్యనే ఈ అలవాటు అయ్యింది మీకు, అంతకుముందు మీరిలా లేరు అన్నది శ్రావణి కోపంగా చూస్తూ. అంతకుముందు నా దేవేరి కూడా ఇలా రెచ్చగొట్టలేదు, ఇప్పుడైతే వెనకాలుండాలనిపిస్తుంది, లేకుంటే ముందే ఉండాలనిపిస్తుంది, ఏం చేయను, నేను అమాయకుడిని అన్నాడు కృష్ణవర్మ కొంటెగా నవ్వుతూ. అలాగే లేండి, కార్లో వెనకాల కూర్చుంటాను అంటూ నవ్వేసి వెనక కూర్చుంది శ్రావణి. ఇంతలో శ్రీనివాసరావు గారు కార్లో నుండి దిగి గేటు దగ్గరికి వచ్చి, ఏమిటమ్మా అది, కృష్ణవర్మ గారు నడుపుతుంటే వెనకాల కూర్చున్నావు, దిగి ముందు కూర్చో అని మందలించారు. డ్రైవర్ నడుపుతుంటే అలా కూర్చుంటారు, తప్పు కదూ అంటూ శ్రావణితో చిన్నగా చెప్పారు శ్రీనివాసరావు గారు. అబ్బో అనుకుంటున్న శ్రావణిని అద్దంలో నుండి చూస్తూ కొంటెగా నవ్వి కన్ను కొడుతూ కృష్ణవర్మ గారి వైపు చూసి తప్పక కిందకు దిగి అతని పక్కన కూర్చుంది శ్రావణి. వెళ్ళి రండి బాబు అని చెప్పారు శ్రీనివాసరావు గారు. దామోదర వర్మ గారు చాలా బిజీగా ఉన్నారు. పెళ్లి విషయాలు మొత్తం ఫోను చేసి ఎవరికి చెప్తే పనులు వారికి చెబుతూ ఉంటే శ్రీనివాసరావు గారు ఆనంద్ గారు నవ్వుకున్నారు. ఎంత జాగ్రత్తగా ఉన్నారు ఈ వయసులో అని ముచ్చటపడ్డారు. రవివర్మ ధరణి డాబా మీద కూర్చుని మాట్లాడుకుంటున్నారు. రవివర్మ ధరణి పొట్ట మీద తన చేత్తో ప్రేమగా నిమురుతూ అందమైన తెలివైన ధరణి లాంటి పాప కావాలి, తను నేను ఒక పార్టీ కావాలి అంటూ ప్రేమగా చెబుతున్నారు రవివర్మ. కానీ కలర్ మాత్రం మీదే రావాలి అంటున్న ధరణి కళ్ళల్లో కన్నీళ్ళు. ఎందుకు ధరణి, ఎప్పుడైనా నేను నీ మనసు బాధ పెట్టానా? నీ కలర్ కోసం ఏమైనా అన్నానా? ఓ రకమైన ఆలోచనలు కలిగిన వాళ్ళు రంగు రంగు అని పడి చస్తుంటారు. రంగు ఏ లోపమైనా దాచగలదు, కానీ స్వచ్ఛమైన కళ మాత్రం రంగు తక్కువ ఉన్న వారిలోనే ఎక్కువ ఉంటుంది అంటున్న రవివర్మ మాటలకు ధరణి పైకి లేచి, ఎంతమంది ఉంటారు అండి మీలాంటి వాళ్ళు? సమాజంలో రంగు తక్కువ ఉన్న అమ్మాయిలకు ఎన్ని ఒడిదుడుకులున్నాయో తెలుసా? నా కుటుంబం వరకు నన్ను ప్రేమగానే చూసింది, కానీ బయట ప్రపంచంలో చూసేవారి కళ్ళల్లో భావాలు ఎన్నో చదివాను చిన్నప్పటి నుండి. రంగుగా ఉన్న పిల్లలను ముద్దు చేయడం, నన్ను పక్కకు నెట్టడం కూడా చూశాను. ఎందుకో తెలీదు, అమ్మా నాన్నలతో కూడా నేను ఎక్కువగా బయటకెళ్ళలేదు. ఎక్కువ నానమ్మ దగ్గరే కూర్చునేదాన్ని. నానమ్మ మాటలు ఎప్పుడూ కూడా మనసులో అమృతాన్ని కురిపించినట్లు ఉంటాయి. తెలిసి తెలియని వయసులో గీతిక కూడా కొన్ని మాటలు అనేది. స్కూల్స్లో కూడా ఏ నల్లదానా అనేవారు ఒక టీచర్. వెంటనే కళ్ళల్లో నీళ్ళొచ్చేవి. క్లాస్లో ఉన్న పిల్లలంతా నవ్వేవాళ్ళు. ఆ మాటలు పడాలంటే చాలా కష్టం. నా కుటుంబం యొక్క అండాదండ ఉంది కాబట్టి ధైర్యమైన ఆలోచనలు చేస్తూ ప్రతి సంఘటనకు ఒక ప్రశ్న నాలో రగులుతుంటే లా చదవాలి అనుకునేదాన్ని. పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళు కూడా నల్లగా ఉంది వద్దు అని వాళ్ళు చెబితే ఆ మాట అమ్మ నాన్న వాళ్ళు నాకు చెప్పకుండా జాతకం బాగోలేదంట అని చెప్పేవారు. మీకు తెలియదండి, నిజానికి నా స్నేహితురాలు అపర్ణ ఉండేది. తను కూడా నాలాగా కలర్ తక్కువ ఉండేది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు మొత్తం కూడా కర్రిదానా అంటూ పిలిచేవాళ్ళు. తర్వాత పుట్టిన వాళ్ళ చెల్లెళ్ళు చాలా తెల్లగా పుట్టేసరికి ఆ అమ్మాయిని ప్రేమగా చూస్తూ దీన్ని బయట పడేసేవాళ్ళు. అపర్ణను వాళ్ళతో బయటకు తీసుకువెళ్ళేవాళ్ళు కాదు. అపర్ణ వాళ్ళ చెల్లిని తమ దగ్గర పని పడుకోబెట్టుకునేవాళ్ళు. అమ్మా నాన్న అది నా దగ్గరే ఎంతో బాధపడేది. నల్లగా పుట్టడం తెల్లగా పుట్టడం బిడ్డల చేతుల్లో ఉంటుందా? కానీ నేను అనుభవించిన ఏ రకమైన కష్టం కూడా నా బిడ్డ అనుభవించకూడదు అని నా బాధ. అంతేనండి, మీ గురించి కానీ నా కుటుంబం గురించి కానీ రాజశేఖర నిలయం గురించి కానీ ఎవరి గురించి నాకు బాధ లేదు. కానీ సమాజంలో కూడా ఎవరితోనూ నా బిడ్డ ఒక మాట పడకూడదు, అది నా బాధ.
ఆ బాధ తట్టుకోవడం చాలా కష్టం అంటూ కన్నీరైన ధరణిని ప్రేమగా కౌగిలించుకున్నారు రవివర్మ. ఎప్పుడూ ఇలా బాధపడవద్దు ధరణి, సమాజంలో ఇలాంటివి చాలా ఉంటాయి. మన తప్పు లేనప్పుడు దేనికి భయపడకూడదు నువ్వు అన్నది కరెక్టే. కానీ ఒకవేళ అటువంటి బిడ్డ పుడితే నాకెంతో ప్రాణప్రదం అవుతుంది ఆ పాప అన్నాడు రవివర్మ. మీ అంత మంచి మనసు అందరికీ ఉండదు అంటూ బాధపడుతున్న ధరణిని ఓదార్చారు రవివర్మ. సరిపోయింది, నేనేదో సరదాగా మాట్లాడదామని పైకొస్తే నిన్ను బాధ పెట్టినట్లున్నాను అన్నాడు రవివర్మ. లేదండి, మీరు నన్ను ఏ క్షణము ఏ క్షణము బాధ పెట్టలేదు. మీకన్నా మీ మనసు ఇంకా అందమైనది, పైగా అది ఇంకా పసివాడిలాగానే ఉంది అంటూ నవ్వింది ధరణి. నవ్వుతున్న ధరణిని దగ్గరకు తీసుకుని ముద్దులు పెట్టుకున్నారు రవివర్మ. గదిలో ఉన్న గీతిక, దేవ, ఏమిటి ఈ గదిలోకి రాగానే రెచ్చిపోతున్నారు దొరగారు అంటూ నవ్వింది గీతిక. మొదటి రాత్రి అనుభవం మర్చిపోయేదా? నిలువెత్తు అందమైన స్వప్నం నా కళ్ళ ముందు నిలిచింది, నా సొంతమైపోయింది ఆ రోజు. నా మనసులో ఉన్న ఆనందం అంతా ఇంతా కాదు. ఈ గది, ఈ వాతావరణం, ఈ మంచం చూస్తుంటే మొదటి రాత్రి గుర్తొస్తుంది నాకు అంటూ గీతికను ప్రేమగా దగ్గరకు తీసుకున్నాడు దేవ. అబ్బా వదలండి, ప్రతిదానికి క్రమశిక్షణ ఉండాలి అంటారుగా అంటున్న గీతికను వదలకుండా, అత్తగారింట్లో అలాంటివేమీ లేవు, అందుకేగా ప్రత్యేకంగా మొదటి రాత్రికి అన్నీ సిద్ధం చేసి గదిలోకి పంపిస్తారు. మరి కోరి మరి కోరి కోరి అల్లుడిగా చేసుకున్నప్పుడు వారి కోరిక తీర్చాలి కదా అంటూ చిలిపిగా నవ్వాడు దేవ. సిగ్గు లేకపోతే సరి, అలా మాట్లాడతారా ఎవరైనా అంటున్న గీతికను తన కౌగిలిలో బంధించేశాడు దేవ. తన ముచ్చట తీర్చుకున్నాడు అందంగా. అబ్బా వదలండి, అమ్మో మీ అబ్బాయిల దగ్గర చాలా ఉంటుంది, ఏమని అనుకుంటారు అక్క వాళ్ళు, ఇంట్లో వాళ్ళు అందరూ అన్నది గీతిక. పిచ్చిదానా, ఎవరికైనా తెలుసు మొదటి రాత్రి జరిగే అత్తగారింట్లో అల్లుడి ప్రతాపం. అమ్మాయి ఇబ్బందులు అర్థం చేసుకుంటారులే, ఈ వయసులో తండ్రైన మా మామగారుని చూస్తే తెలియడం లేదు అంటూ పకపక నవ్వాడు దేవ. చాలే ఊరుకోండి, మా డాడీనేమైనా అంటే ఊరుకోను అంటుంటే గీతిక చేయి పట్టుకొని అల్లరి చేస్తున్నాడు దేవ. రాజా వాళ్ళ నానమ్మ దగ్గర కూర్చున్నాడు. ఏంటి ఇందాకడ సందడిగా ఉంది కదా నానమ్మ, అందరూ ఏమైపోయారు అన్నాడు రాజా. ఎవరికి వారికి ప్రత్యేక పనులు ఉంటాయిరా, అందరూ మన కోసం కూర్చుంటారా ఏమిటి మన దగ్గర అంటూ నవ్వుతున్న నానమ్మ వైపు చూసి నవ్వేశాడు రాజా. చదువు ఎలా సాగుతుంది నాన్న అంటూ అడిగారు దుర్గమ్మ గారు. అంతా బాగుంది నానమ్మ, చాలా మంచి లెక్చరర్స్, అన్ అసలు కృష్ణవర్మ బావగారికి తెలిసిన వారే అందరూ. ప్రతి విషయంలో స్ట్రిక్ట్ ఉంచమని చెప్పారట బావగారు. అందుకే వాళ్ళు నన్ను బయటకు పంపించరు, బావగారిని అడిగి పంపిస్తున్నారు అంటూ నవ్వేశాడు రాజా. నిజమే నాన్న, ఏదైనా నీ మంచి కోసమే అని అర్థం చేసుకోవాలి నువ్వు. ఈ వయసు తెలియని వయసు. ఎత్తైన ఒంటి స్తంభంపై ఒంటి కాలుతో నిలబడాలి అనిపిస్తుంది, నిలబడడం కుదరదు అనిపించే వయసు కాదు, ఎక్కడం చేతకాని వయసు కాదు, ఇదే జాగ్రత్తగా ఉండాల్సిన వయసు. స్నేహితులందరూ ఒకలా ఉండరు, చెడు స్నేహాల వల్ల ఎంతోమంది పాడవుతూ ఉంటారు అంటున్న నానమ్మ వైపు చూసి, అందుకే కాబోలు ప్రతి విషయంలో కూడా ఫోన్ చేసి శ్రద్ధగా అడుగుతూ ఉంటారు బావలు బావగారులు ముగ్గురు కూడా. ఇక కృష్ణవర్మ బావగారైతే ప్రతిరోజు ఉదయం ఒకసారి ఫోన్ చేస్తారు, రాత్రి నేను పడుకోబోయే ముందు ఆయనకు చేయాలి వీడియో కాల్, అంత జాగ్రత్తగా చూస్తానమ్మా అంటూ సంతోషంగా చెప్పాడు రాజా. ఈ రాజశేఖర నిలయానికి అదృష్టం అల్లుళ్ళు అంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు. అందరినీ నువ్వు కూడా సెలెక్ట్ చేశావు కదా నానమ్మ అంటూ నవ్వాడు రాజా. అవును, నాకు ఇష్టమైన వారికి వారికి ఇష్టం కలిగేలాగా మాట్లాడి వారిని ఒక దారిలో నడిపిస్తూ ఉంటాను అంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు. పక్కపక్క నవ్వుకున్నారు నానమ్మ మనవడు. ఒరేయ్, మీ తమ్ముడు ఏడుస్తున్నాడు, డోరు కొట్టి వెళ్ళి చూడు అని చెప్పారు దుర్గమ్మ గారు. ఏ పని చెప్పినా చిన్న మిస్టేక్ కూడా జరగకుండా చక్కగా చెబుతారు దుర్గమ్మ గారు. దేవిక బాలింత కషాయం తయారు చేసుకొని సుప్రజ దగ్గరకు తీసుకెళ్ళింది. బాబుని చూస్తూ కూర్చున్న రాజా వైపు చూసి, ఏంట్రా మీ తమ్ముడిని వదలడం లేదు నువ్వు మీ నానమ్మ అంటూ నవ్వేశారు దేవిక. సుప్రజ వైపు చూస్తూ, బాబు అచ్చం నాలాగే ఉన్నాడు అన్నాడు రాజా నవ్వుతూ. మేమిద్దరం కూడా తాతగారి పోలికలట నానమ్మ చెప్పారు అంటూ ముచ్చటగా బాబు చేతివేళ్లను కాలివేళ్లను చూస్తూ నవ్వుతూ ఉన్నాడు రాజా. అమ్మా, నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, నేను వెళ్ళిపోవాలి, పెళ్లి సమయానికి రావాలి కదూ, అందుకే సెలవులు పెట్టకూడదు అని చెప్పాడు రాజా. అలాగే నాన్న అన్నది దేవిక. మరి కృష్ణవర్మ బావగారికి తెలుసా అన్నది దేవిక. బావగారే నన్ను చదువు ముఖ్యమని చెప్పి వెళ్ళమన్నారు, కారుకి డ్రైవర్ని తనే సిద్ధం చేసేశారు కూడా అంటూ నవ్వేశాడు రాజా. ఏ విషయాన్ని కూడా వదలకుండా ఎంతో శ్రద్ధగా చూస్తున్నారు కృష్ణవర్మ గారి ఆలోచనలకు జోహార్లు చెప్పాలి అనుకున్నారు తోడికోడలిద్దరు. కృష్ణవర్మ శ్రావణి కారులో వెళ్తున్నారు. ఆడదాని ఓరచూపుతో జగానా ఓడిపోయి వీరుడెవ్వడో నిజానికి అంటూ కారులో పాట పెట్టాడు కృష్ణవర్మ. ఏం పాటలు, ఇలాంటివి వినాల్సిన అవసరం ఏముంది అంటూ నవ్వింది శ్రావణి. నాకు అనిపించలేదు శ్రావణి, ఇప్పటి నా పరిస్థితి చూస్తుంటే నిజమేనేమో అనిపిస్తుంది, అందుకే వింటున్నాను అని శ్రావణి కళ్ళ వైపు అలాగే చూశాడు కృష్ణవర్మ. అంత వద్దులే మహాప్రభు అంటూ నవ్వింది శ్రావణి. అబ్బా, మా అన్నలలాగా మనకెప్పుడుంటుందో లవ్ లంచ్ అంటూ కొంటెగా నవ్వాడు కృష్ణవర్మ. త్వరలోనే ఉంటుందిగా, ఇంతలోనే అంత తొందర ఎందుకు అన్నది శ్రావణి. ఇంట్లో ఒకలాగా, అందరూ ఉంటే ఒకలాగా, ఎవరూ లేకపోతే ఒకలాగా ఎలా నటిస్తావే బాబు, చంపుతున్నావు కదే నీ చూపులతో అంటూ శ్రావణి బుగ్గ పట్టుకోబోయారు కృష్ణవర్మ.
చూడు మిస్టర్, మనం ఒక పని మీద వెళ్తున్నాం, పని మీద దృష్టి పెట్టుకోవడం మంచిదేమో అన్నది శ్రావణి. అదే కదా నేను చేస్తుంది, నేనైతే అందుకే వెళ్తున్నాను, నువ్వెందుకు వెళ్తున్నావో నాకు తెలీదు అంటూ కొంటెగా నవ్వేశాడు కృష్ణవర్మ. అక్కడి వెళ్ళాక నన్ను ఏడిపించవద్దు, నాకు భయం వేస్తుంది నీతో ఒంటరిగా రావాలంటే. ఇప్పుడు ఇదివరకు ఎప్పుడూ అలా లేదు, నీ చూపులు చేష్టలు అన్నీ మితిమీరిపోతున్నాయి అని చెబుతున్న శ్రావణి వైపు చూసి, మాకేం తెలుసు, ఇలా లేకపోతే నికార్సైన మగడు మగాడు కాదు అని అమ్మమ్మ చెప్పిన తర్వాతే, అలా లేకపోతే మళ్ళీ అలా కాదు అనుకుంటావేమో అని భయం నాకు అంటూ ముఖం ఒకలా పెట్టుకున్నాడు కృష్ణవర్మ. అమ్మో ఎంత అమాయకులు మీరు, మీకు మాత్రం ఏమీ తెలియదు పాపం అంటూ నవ్వేసింది చిలిపిగా శ్రావణి. ఎస్టేట్లో పూల చెట్లు మధ్యలో నుండి అందంగా ప్రయాణిస్తున్నారు కృష్ణవర్మ శ్రావణి. ఉన్నట్టుండి కార్ ఆఫ్ చేశారు కృష్ణవర్మ. తోటలోకి వెళ్ళాడు. ఏమిటి ఇక్కడ దిగారు అంటూ శ్రావణి దిగింది. కృష్ణవర్మ చుక్క తోట చుక్కల తోటలో ఎక్కడున్నావో పక్కకు రావే మరుమల్లె పువ్వ అని పాట పాడుతూ ఉన్నాడు. ఏంటిది వేషాలు అంటూ నవ్వింది శ్రావణి దగ్గరికొస్తూ. నాకెప్పటి నుంచో ఆ పాట చూస్తే నా హీరోయిన్తో ఇలా తోటలో ఉండి అలా పాడాలి అనుకున్నాను. ఈరోజు ఆ కోరిక తీర్చుకున్నాను. అయ్య బాబోయ్, నీకు చాలా రకాల కోరికలున్నాయి అన్నది శ్రావణి భయంగా చూసినట్లు నటిస్తూ. తర్వాత తెలుస్తాయి కదా నీకు, నీకు కూడా అలాంటివేవైనా ఉంటే చెప్పు అంటూ నవ్వాడు కృష్ణవర్మ. నాకు అలాంటివేమీ లేవు బాబు అంటూ నవ్వింది శ్రావణి. ఈ పూల తోటలో నా మనసులో తిష్టవేసిన ఈ అందమైన అమ్మాయితో ఒక చిన్న ముద్దు కావాలని బతిమాలినట్లుగా అడిగాడు కృష్ణవర్మ. సరే తీసుకోండి, అయితే బుద్ధిగా ఉండాలి, మనం వెళ్ళిన చోట ఇబ్బంది పెట్టకూడదు అని మాట తీసుకుంది శ్రావణి. అలాగే అంటూ శ్రావణి నడుము చుట్టూ చెయ్యి వేసి అందంగా ఆమె అధరాలను స్పర్శిస్తూ ముద్దు పెట్టకుండా శ్రావణి కళ్ళను పెదవులతో తడుముతూ చెవి భాగాన్ని స్పర్శిస్తూ పెదవుల దగ్గరకొచ్చి స్టాప్ అయిపోయాడు కృష్ణవర్మ. హౌస్ సర్జన్ చేసే డాక్టర్లు వచ్చిన తర్వాత కృష్ణవర్మకు కొంచెం ఫ్రీ దొరికింది. అందుకే హుషారుగా ఉండగలుగుతున్నారు. కార్లో ప్రయాణిస్తున్న కృష్ణవర్మకు ఫోన్ వచ్చింది. ఇంతలో ఎస్టేట్ రానే వచ్చింది. ఫోన్ చేసింది శశిభూషణ్ గారు. నమస్తే చెప్పండి అంకుల్ అన్నారు కృష్ణవర్మ. కృష్ణ, మధుభూషణ్ ఆరోగ్యం కుదుట పడింది. నాకు చాలా సంతోషంగా ఉంది. వాసవి రోజు తన గూడెంలో అమ్మాయిని కాదు అని చెప్పింది. మరింత సంతోషం కలిగింది. నీకు చెడు చేయాలి అనుకున్న వారికి కూడా మంచి చేసే అంత మంచి గుణం నీకు నీ వంశం నుండి వచ్చింది అంటూ మెచ్చుకున్నారు శశిభూషణ్. మీరు వివాహం చేసుకుంటే కబురు చేయండి, తప్పకుండా వస్తాము అని చెప్పాడు శశిభూషణ్ సంతోషంగా. అప్పుడు గుర్తొచ్చింది వాసవి సంగతి. ఎవరు ఫోన్ చేసింది అన్నది శ్రావణి. శశిభూషణ్ జరిగిన సంఘటన చెప్పాడు కృష్ణవర్మ. వాసవి సంగతి అని ఆపేశారు ఎందుకు, ఏమిటి అన్నది శ్రావణి. వాసవి హౌస్ సర్జన్ చేయడానికి వచ్చిన ఒక డాక్టర్, అంతేకాదు దూరపు బంధువుల చెల్లి వరుస అవుతోంది నాకు. అవునా, అంటూ ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి చూసింది శ్రావణి. అవును, గూడెం వాళ్ళని ఫ్యాక్టరీల ద్వారా హింసిస్తున్న శశిభూషణ్కి బుద్ధి రావాలని, అమ్మాయిలను హింసిస్తూ ఆడుకుంటున్న మధుభూషణ్కి భయం అంటే ఏమిటో తెలిసింది. మానవత్వపు విలువలు తెలుసుకుంటారని నాటకమాడాము. వాసవి గూడెం అమ్మాయి కాదు, పాత్రధారిణి మాత్రమే. చాలా మంచి అమ్మాయి, పైగా డాక్టర్ కూడా. నిజానికి మధుభూషణ్కి ఏ అనవసరమైన వాటర్ ఇవ్వలేదు. అతని బాడీ ఇన్ఫెక్షన్ కాలేదు. అది ఒక మెడిసిన్ మాత్రమే. ఒళ్ళంతా నొప్పులు, కదలలేకుండా గూడెం పేషెంట్స్కి ఉండేలా ఉంటాయి. అందుకే ఇతరులకు ఏ ఆపద కలిగినా కూడా కళ్ళతో చూసినా మారరు. బుద్ధి చెప్పినా కూడా వినని వారికి అది అనుభవంలోకి వస్తే మాత్రమే మారుతారు. అందుకనే మధుభూషణ్కి ఆ భయం కలిగించేలా చేశాము. లైఫ్ని జోవియల్గా, సోషల్గా ఎంజాయ్ చేసే వాసవి అతనితో రిస్క్ తీసుకోవడానికి కూడా సిద్ధపడింది. అందుకే భార్యగా లైఫ్ చే షేర్ చేసుకోవాల్సి వచ్చింది. గూడెం ప్రజలకు జరుగుతున్న అన్యాయాలను కళ్ళతో చూసిన వాసవికి కోపం ఆగలేదు. ఇతర దేశాల్లో చదువుకున్న వాసవి లైఫ్ స్టైల్ వేరు. అటువంటి అమ్మాయి గూడెం అమ్మాయిలాగా నటించింది. గూడెం వారి సహకారం చాలా ఉంది. మధుభూషణ్ మంచానికి అతుక్కోవడంలో వాసవి సహకారం చాలా ఉంది. బుద్ధి వచ్చిన తర్వాత వాసవి తను మధుభూషణ్ భార్యగా ఫిక్స్ అయిపోయింది. తర్వాత మేమిద్దరం మాట్లాడుకున్నాం. వాడిన మందులకు విరుగుడు మందు ఇవ్వడంతో మధుభూషణ్ ఆరోగ్యం పూర్తిగా కోలుకుంది. అవి ఏమీ తెలియని శశిభూషణ్ గారు సంతోషపడ్డారు. కేవలం వాసవి గూడెం అమ్మాయి కాదు అని మాత్రం తెలిసింది. అందుకే ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నారు ఆయన. మళ్ళీ మధుభూషణ్లో మార్పు వస్తే అన్నది శ్రావణి నవ్వుతూ. ట్రీట్మెంట్ ఉండనే ఉంది వాసవి దగ్గర అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. అమ్మో, పేరుకే కాదు, మీరు వ్యవహారానికి కూడా కృష్ణ పరమాత్మ అంటూ నవ్వేసింది శ్రావణి. మనం చేస్తున్నది మంచికే అయినప్పుడు తప్పవు ఇటువంటివి. నా అర్ధాంగిగా నాలో సగభాగం పంచుకోవాల్సిన నీకు నిజాలు తెలియాల్సిన అవసరం ఉంది. అందుకే నీ ఒక్కదానికే షేర్ చేస్తున్నాను అంటూ నవ్వాడు కృష్ణవర్మ. చాలా గౌరవం ఇచ్చారు పాపం అంటూ నవ్వింది శ్రావణి. సరిపోయింది కదా, లోపలికెళ్ళి లిస్టులో రాసి ఉన్న సామాన్లన్నీ ప్యాక్ చేద్దాం అన్నాడు కృష్ణవర్మ. అలాగే అంటూ ఆనంద్ గారు చెప్పిన వస్తువులన్నీ కూడా ప్యాక్ చేశారు కృష్ణవర్మ, శ్రావణి. ఇంతలో రాజా ఫోన్ చేశాడు. బావగారు నేను బయలుదేరుతున్నానని. రాజా డ్రైవర్కి ఫోన్ ఒకసారి ఇవ్వు అన్నారు కృష్ణవర్మ. బాబు నేనే మాట్లాడాడు డ్రైవర్. జాగ్రత్తగా వెళ్ళండి, వేగం ఎనభైలో ఉండాలి, సరేనా, వెళ్ళాక ఫోన్ చెయ్యి అని చెప్పి అన్నీ తీసుకున్నావా అంటూ రాజాతో మాట్లాడి ఫోన్ శ్రావణికిచ్చారు. బుజ్జక్క వెళ్ళొస్తా అన్నాడు రాజా నవ్వుతూ. అప్పుడే వెళ్తున్నావా అన్నది శ్రావణి. పరీక్షలున్నాయి అందుకే అక్క అన్నాడు రాజా. సరే బాయ్ రా అని చెప్పింది శ్రావణి. వాడు కూడా ఉంటే బావుండు అన్నది శ్రావణి. నీకు సబ్జెక్టులు అన్నీ అర్థమయ్యేలాగా ప్రాక్టికల్తో సహా నేను నేర్పించగలను.
నీ వరకు రాజా చిన్నవాడు, స్వయంగా నేర్చుకోవాలి కదూ అన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ. ల్యాబ్ లేకుండా ప్రాక్టికల్ ఎలా నేర్పిస్తారు అంటూ నవ్వింది శ్రావణి. నేను పునరుత్పత్తి కార్యక్రమం గురించి చెబుతున్నాను అన్నాడు కొంటెగా కృష్ణవర్మ. అమ్మో చాలే ఊరుకోండి, మీ ఉద్దేశం అర్థమైంది అన్నది శ్రావణి. వెళ్దాం రండి అన్నది శ్రావణి. కాసేపు ఎవరిలోని చోట ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకుందాం కాసేపు అన్నాడు కృష్ణవర్మ. సరే అని సోఫాలో కృష్ణవర్మ పక్కన కూర్చుంది శ్రావణి. నిజంగా మీ బాబాయ్ గారి రూము ఒక ప్రేమ పుస్తకంలా కనిపిస్తుంది నాకు. ప్రేమ కవిత రాయడం మొదలు పెట్టాలి అనిపిస్తుంది అంటున్న కృష్ణవర్మ గారి మాటలకు ఏమిటి భయపడుతున్నావు? ఇందాకడ కూడా పూల తోటలో ముద్దు పెడతానని అల్లరల్లరి చేసేసి స్టాప్ అయిపోయావు ఎందుకు కృష్ణవర్మ అంటూ అడిగింది గడుసుగా శ్రావణి. అప్పుడప్పుడు నువ్వు ఇక చాలు అంటూ నన్ను వేధిస్తావు కదూ, నాకు ఎలా ఉంటుందో రుచి చూపించాలని నీకు కూడా అంటూ నవ్వాడు కృష్ణవర్మ. నిజంగా మీరు అలా ప్రవర్తిస్తే నాకు ఏదోలా అనిపించింది అన్నది శ్రావణి నవ్వుతూ. అనిపించాలనే కదా బుజ్జి బంగారం నా ప్రయత్నాలు అంటూ నవ్వాడు కృష్ణవర్మ. సమయానికి తగినట్టుగా ప్రేమ పాఠాలు అవే అర్థమవుతాయి అన్నది ఈ నవ్వుతూ శ్రావణి. అర్థమైతే సరిపోయిందా? అనురాగమైన ఆనందం కోసం ఎదురు చూడడం బాగుంటుంది కదూ. అది నేనొక్కడిని అనుభవిస్తే ఎలా, నువ్వు కూడా అనుభవిస్తే అందంగా ఉంటుంది. ప్రేమ విందుకు ఎదురు చూపులు అవసరం మరి అంటూ నవ్వాడు కృష్ణవర్మ. అందుకే నేను ఇందాకడ అంతలా కవ్వించి ముద్దు వరకొచ్చి హద్దుల్లో ఉంచాను. ఇప్పుడు నీకు నువ్వే అడిగేలా చేశాను. మరి ఇది సాధ్యమేగా, ఇదే లవ్ మ్యాజిక్ అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. చాలా అర్థమైంది కృష్ణబాబు అంటూ నవ్వుతూ ఉంది శ్రావణి. ఇంతలో ఆనంద్ గారు ఫోన్ చేశారు కృష్ణవర్మ గారికి. చెప్పిన వస్తువులు అందజేసి తర్వాత కాసేపు మాట్లాడుకోండి కృష్ణవర్మ గారు అంటూ నవ్వేశారు ఆనంద్ గారు. అయ్యో అలాంటిదేమీ లేదు మామయ్య గారు, వస్తున్నాం అన్నాడు కృష్ణవర్మ. ఫోను రవివర్మ తీసుకొని ఏంటి కృష్ణ బిజీగా ఉన్నావా అంటూ నవ్వారు. అక్కడే ఉన్న దేవా కూడా ఫోన్ తీసుకొని బిజీగా ఉన్నావా కృష్ణ అంటూ అల్లరి చేస్తూ నవ్వారు. అన్నయ్యలు మీ అంత బిజీగా అయితే నేను లేను అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. ఎవరికి వారికే అర్థమైన వారి ప్రేమ పాఠాలు నవ్వుకున్నారు ముచ్చటగా. నిజానికి సొంత అన్నదమ్ముల కంటే కూడా తోడల్లులు చాలా సందడిగా కలిసిపోతారు. స్వార్థం లేని మనుషులైతే అమరికలు లేని మాటలతో ఆనందాన్ని పంచుకుంటారు. అటువంటి అల్లులున్నప్పుడు సందడే సందడి. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.